ఒకటి నుంచి ఆగస్టు ఒకటి నుంచి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆధార్ ఆధారిత హాజరు. అవును, రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వచ్చే నెల ఒకటి నుంచి ఆధార్ ఆధారిత హాజరు విధానాన్ని అమల్లోకి తీసుకురానున్నారు. వైద్య శాఖ సంచాలకులు, వైద్య విధాన పరిషత్తు, ప్రజారోగ్య సంచాలకులు, ఆయుష్ విభాగ పరిధిలోని అన్ని స్థాయిల్లోని ఆసుపత్రుల్లోనూ ఈ నూతన హాజరు విధానాన్ని అమలు పరిచేలా అవసరమైన చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ విధానంపై ఫిర్యాదులు, వైద్యులు, సిబ్బంది తగిన సిబ్బందికి తగిన శిక్షణ ఇవ్వాలని సంబంధిత విభాగాల అధిపతులకు అయితే సూచించారు. ఈ నెల ముప్పై ఒకటిలోగా తేదీలోగా ఈ ప్రక్రియ పూర్తి చేసి వచ్చే నెల ఒకటి నుంచి నూతన హాజరు విధానం అమల్లోకి తీసుకురావాలని భావిస్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఉద్యోగులకు సంబంధించి అటెండెన్స్ సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా మనకి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ ముఖ్యమైన అప్డేట్ వచ్చినా కూడా మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా అయితే ఎప్పటికప్పుడు అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.